కురేనీయుడైన సీమోను ఎవరు? అతనితో సిలువను ఎందుకు మోయించారు? దైవకుమారుడైన యేసుక్రీస్తు యెరూషలేము నుండి కల్వరి కొండకు సిలువను మోసుకు వెళ్లే సందర్భంలో కురేనీయుడైన సీమోను పాత్ర మనకు బైబిల్లో కనిపిస్తుంది. మహిమాన్వితుడైన ప్రభువు మనందరి కోసం తాను చేసిన సిలువ యాగంలో పాలు పంచుకొని ఆ సిలువను మోసే అద్భుతమైన అవకాశం దొరికిన ఏకైక వ్యక్తి ఈ కురేనీయుడైన సీమోను. ఒక్క యోహాను సువార్త మినహాయించి మత్తయి, మార్కు, లూకా మూడు సువార్తల్లో కూడా ఈ సీమోను గురించి వ్రాయబడింది. సీమోను గురించి తెలుసుకునే ముందు మనం కురేను పట్టణం గురించి తెలుసుకోవాలి. ఈ కురేను పట్టణం ఉత్తర ఆఫ్రికాలోని లిబియా దేశంలో ఉంది. యూదుల పూర్వీకులు అనేకులు యెరూషలేము నుండి కురేను వెళ్ళి అక్కడ స్థిరపడినట్లుగా చరిత్ర చెబుతుంది. అక్కడ కూడా యూదులు తమ ఆచార వ్యవహారాలు అలాగే కొనసాగిస్తూ జీవించేవారు. అప్పట్లోనే వీరికి అక్కడ ప్రత్యేక ప్రార్థనా మందిరాలు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికి కూడా పస్కా పండగ రోజు ఆఫ్రికా ప్రాంతం నుండి అనేక మంది కురేనీయులు యెరూషలేముకు వచ్చి ప్రార్థనలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. కురేను పట్టణాన్ని గురించి, కురేనీయుడైన సీమోను పూర్వీకుల గురించి మనం క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సీమోను ఎవరు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ సీమోనుకు సంబంధించి బైబిల్లో చాలా తక్కువ సమాచారమే మనకు లభిస్తుంది. చరిత్రకారులు ప్రాచీన హిబ్రూ గ్రంథాల ప్రకారంగా సీమోనుకు సంబంధించి భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సీమోను యూదాజాతికి సంబంధించిన వాడు కాదని, ఇతడు యెరూషలేములో నివసిస్తాడని, యెరూషలేము దేవాలయంలో తోటమాలిగా పనిచేసేవాడని కొన్ని గ్రంథాలు చెబుతుండగా, మరికొన్ని గ్రంథాలు ఈయన పస్కాను ఆచరించడానికి తన కుటుంబంతో కలిసి కురేను నుండి యెరూషలేము వచ్చాడని చెబుతున్నాయి. సీమోను సిలువ మోయవలసి వచ్చిన సందర్భాన్ని గురించి తెలుసుకుందాం. ఆ రోజు శుక్రవారం. మనుష్య కుమారునిగా ఈ లోకానికి అరుదించిన యేసయ్యకు సిలువ శిక్షను విధించమని తన ప్రజలే అరిచి మరీ ఆ శిక్షను ఆయనకు వేయించారు. అప్పటికే సైనికులు కొట్టిన కొరడా దెబ్బలకు దేహమంతా గాయాలమయమైన ఏ మాత్రం జాలి చూపించక యేసయ్య భుజాలపై సిలువ మ్రానును ఉంచి యెరూషలేము నుండి కల్వరికి నడిపిస్తారు. సైనికులు కొడుతున్న దెబ్బలకు శరీరం నుండి రక్తం ధారలై కారుతుండగా అలసిపోయిన యేసయ్య సిలువను మోయలేక ఆ దారిలో మూడుసార్లు క్రింద పడిపోతాడు. అలాంటి పరిస్థితుల్లో ప్రభువారు కల్వరికి చేరకుండానే దారిలోనే ఎక్కడ చనిపోతాడో అని ఆ సైనికులు భయపడతారు. కల్వరి వరకు యేసయ్యతో కాక మరొకరితో ఆ సిలువను మోయించాలని వారు అనుకుంటారు. అప్పుడు ఆ సమయంలో అటుగా వస్తున్న సీమోను వారికి కనిపిస్తాడు. అలా అతన్ని బలవంతంగా పట్టుకువచ్చి ఆ సిలువను అతనితో మోయిస్తారు. ఇప్పుడు మనకు వచ్చే మరో సందేహం ఏమిటంటే, అక్కడ చుట్టూ అంతమంది యూదులు ఉండగా సిలువను సీమోనుతోనే ఎందుకు మోయించారు అని. దానికి కూడా సమాధానం చూద్దాం.
క్రీస్తును సిలువ వేయడానికి సరిగ్గా ఐదు రోజుల ముందు, అంటే ఆదివారం రోజు గాడిద పిల్లను అధిరోహించి వస్తున్న యేసయ్యను చూసి హోసన్నా హోసన్నా అంటూ సంతోషంతో కేకలు వేసిన యూదులే శుక్రవారం నాడు క్రీస్తును సిలువ వేయండి, సిలువ వేయండి అని అరిచి పిలాతు మెడలు వంచి ఆ శిక్షను తామే వేయించారు. ఏమాత్రం కనికరం లేని రోమన్ సైనికులు కూడా యేసయ్యను పట్టి బంధించింది మొదలుకొని ఆయన్ని ఎంతగానో అవమానించి ఎగతాళి చేశారు. అణువణువున అంతగా విద్వేషాన్ని నింపుకున్న ఆ సైనికులు కానీ లేదా ఆ యూదులు కానీ యేసయ్యకు ఎందుకు సాయం చేస్తారు? బరువైన ఆ సిలువను మోయడానికి ఎలా ముందుకు వస్తారు? అందుకే వారు అటుగా వస్తున్న సీమోనుని పిలిచి కల్వరి వరకు ఆ సిలువను మోయమని బలవంతం చేసి ఆయనతో ఆ సిలువను మోయించారు అని మనం భావించవచ్చు. మనకు తెలుసు, యేసయ్య మాట ద్వారా, స్పర్శ ద్వారా ఎంతోమంది స్వస్థతను పొందుకున్నారు, ఆయన్ని వెంబడించారు. దైవకుమారుడైన క్రీస్తు వారి మాటకు స్పర్శకే అంత విలువ శక్తి ఉంటే ఇక్కడ సీమోను ఆయన రక్తంతో తడిసిన సిలువను తాకాడు. కల్వరి కొండ వరకు తన భుజాలపై సిలువను మోశాడు. అంత గొప్ప అవకాశం పొందుకున్న సీమోనుపై అతి పరిశుద్ధుడు, సర్వలోక రక్షకుడైన యేసయ్య ప్రభావం ఎంతగా ఉండి ఉంటుందో మాటల్లో చెప్పలేం కదా. అందువలనే సీమోను ఆయన కుమారులు కూడా తరువాతి కాలంలో యేసయ్యను నిజరక్షకునిగా అంగీకరించి లోకానికి రక్షణ సువార్తను చాటినట్లుగా ప్రాచీన హిబ్రూ గ్రంథాల ద్వారా మనకు తెలుస్తుంది. యేసయ్య పరలోకానికి ఆరోహణుడైన తర్వాత సీమోను యెరూషలేము నుండి ఈజిప్టు వెళ్ళి అక్కడ సువార్త సేవ చేసినట్లుగా తెలుస్తుంది. క్రీస్తు శకం వందవ సంవత్సరం ఆ ప్రాంతాన సీమోను శరీరాన్ని రంపంతో రెండు భాగాలుగా నరికి చంపివేయబడ్డాడని చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత కొన్ని సంఘాలు ఆయన్ని సెయింట్గా గుర్తించి గౌరవించాయి. మరికొన్ని సంఘాల విశ్వాసులు డిసెంబర్ ఒకటవ తేదీన సెయింట్ Simon of Cyrene పేరిట ఫీస్ట్ డేను ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. యేసయ్య శిష్యులైన రూఫస్, అలెగ్జాండర్లు ఈ కురేనీయుడైన సీమోను కుమారులే అని మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల ద్వారా మనకు తెలుస్తుంది. పౌలు గారు కూడా రోమాపత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో సీమోను కుమారుడైన రూపునకు అతని తల్లికి వందనాలు తెలుపుతాడు. క్రీస్తు పరలోకానికి ఆరోహణుడయ్యాక కురేనీయులు క్రీస్తు సువార్తను ప్రకటించి అనేక మందిని వారు ప్రభువు మార్గంలోకి నడిపించినట్లుగా అపోస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవయో వచనం ద్వారా తెలుస్తుంది. చివరిగా దేవుని కుమారుడైన క్రీస్తునందు విశ్వాసముంచి ఆయనతో నడిచిన అనేక మందికి దొరకని అద్భుతమైన అవకాశం కురేనీయుడైన సీమోనుకు దక్కింది. సకల లోక పాప పరిహారార్థం క్రీస్తు చేసిన శిలువయాగంలో తాను పాలు పంచుకున్నాడు. ఆపై క్రీస్తు అడుగుజాడల్లో నడిచి లోకానికి సువార్తను చాటి ఆత్మల్ని రక్షించడంలో తన వంతు పాత్రను పోషించాడు. ఈ లోకంలో గొప్ప మిషనరీగా, పునీతునిగా పేరుగాంచి ధన్యజీవి అయ్యాడు.